మానేశాడని చెప్పేసి.
అవును. హ్మ్.
అక్కడతో అది సిబిఐ దీంట్లో కర్ణాటక హోంమంత్రి, బీజేపీ హోంమంత్రి అందులో అప్పుడు కలిశారని చెప్పి చెప్పుకొచ్చారు అక్కడ.
ఎవరు కర్ణాటక హోంమంత్రా? అవును. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి పరిస్థితులు అక్కడ అన్నీ అయిపోయినాయి. అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు అతను.
హ్మ్. హ్మ్.
ఏది అక్కడ బెంగళూరు సెటిల్మెంట్లో ఫెయిల్ అయ్యింది, వదిలేశాడు.
హ్మ్.
దానికోసం కొంత ఖర్చు అయింది, అప్పిచ్చింది ఇతను చుట్టూ ఉండే బ్యాచ్ని.
హ్మ్. హ్మ్.
రెండవది, ఆ తర్వాత ఆడెవడో వజ్రాలు ఉన్నాయని చెప్తే ఆ వజ్రాల కోసం పెద్ద పెద్ద ట్రంకు పెట్టలే తెప్పించాడు, ఏది చెక్క పెట్టలే, ఏయో బాగా ఉన్నాయని చెప్పి అక్కడ కోట్ల రూపాయల దాకా తగలేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే అక్కడ ఏమీ లేదని తెలియదు, రంగురాళ్ల కథ అది.
హ్మ్.
ఇవి రెండు నమ్మి దాదాపు 1 కోటి 2 కోట్ల రూపాయలు నష్టపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇంకేంటి, ఏదో ఒకటి సెటిల్మెంట్ చేయాలి, ఇక అవ్వదు అని తెలిసిపోయింది. ఈలోపు ఆ రెండో బారి నుంచి ఒత్తిడి వస్తుంది. ఏమని, బిడ్డ పుట్టాడు మనకి, నువ్వు వదిలేసావు, నన్ను తరిమేశారు, మా ఇల్లు కూడా లాగేసుకున్నారు, నువ్వు కట్టించిన ఇల్లు, ఈయనే కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టించాడు, అది కూడా లాగేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఇక ఆయనలో సైకలాజికల్ ప్రెషర్ పెరిగిపోయింది.
హ్మ్.
దానికి ఏం చేశాడు, ఆస్తి రాసిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆస్తి రాసి ఇచ్చేటప్పుడు ఈ గొడవంతా వచ్చింది. ఇది సుధాసింగ్ దర్యాప్తులో తేలింది.
హ్మ్.
అది తేలిపోయాక దాని ప్రకారం వాళ్ళని అరెస్టులు కూడా చేశారు, ఆయుధాలు కూడా దొరికినాయి.
హ్మ్. హ్మ్.
అంతా అయిపోయాక ట్విస్ట్ ఎక్కడ చేశారు, దస్తగిరి ద్వారా ముందేం చెప్పించారు, ఎవరో వెనకాల ఉన్నారని నాకు ఐడియా ఉంది, ఎవరో అంటున్నారు అంటున్నారు అని. ఆ తర్వాత దస్తగిరితో రెండోసారి ఏం చెప్పించారు, లేదు లేదు jagan అవినాష్ మనుషులు అని తెలిసింది నాకు, తర్వాత నాకు ఈ డబ్బులు ఇచ్చిన అని చెప్పాడు.